Chandrababu Naidu గారి సర్కార్ అధికారంలోకి వచ్చినటువంటి ఇంత షార్ట్ టైంలోనే వేల కోట్ల రూపాయల అప్పులు చేశారు. వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలోని హామీలు ఒక్కటి కూడా అమలు చేయలేదు కదా. మరి దేనికోసం ఖర్చు పెడుతూ ఉన్నారు అని అంటే, వాళ్ళు ఖర్చు పెడుతున్నటువంటి ప్రియారిటీ కనుక చూస్తే నిజంగానే సరే ఏమంటారు, వాళ్ళ ఆలోచనల ప్రకారం వాళ్ళ ప్రియారిటీ ప్రకారం వాళ్ళు ఖర్చు పెట్టుకుంటూ పోతే ఉండొచ్చు, కానీ దానివల్ల రాష్ట్రానికి అంత మేలు జరుగుతుందా అని అంటే తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్, మొన్నటికి మొన్న అమరావతికి సంబంధించి 400 కోట్లు వార్షిక కౌలు రిలీజ్ చేసి క్రెడిట్ చేశారు. వాళ్ళు భూములు ఇచ్చారు, వాళ్ళకి ఏదో ఒప్పందం కుదిరింది, ఇవ్వాలి ఇవ్వనియండి, కానీ ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఇది కొనసాగుతుంది అన్నది ప్రశ్న. వాళ్ళు భూములు ఇచ్చారు, డెవలప్ చేసి వీళ్ళు ఫ్లాట్లు ఇవ్వాలి, అది ఎప్పటికి జరుగుతుందో తెలియదట. ఇంకా వార్షిక కౌలు మాత్రం ఇస్తూనే ఉండాలి, వందల వందల కోట్ల రూపాయలు పోతూనే ఉంది. మరి అదైతే డెఫినెట్లీ చర్చించాల్సిన విషయమే కదా. తాజాగా నీరు చెట్టు అట. సీరియస్లీ నాకైతే have no idea అబ్బా, దానివల్ల జరిగినటువంటి అంత మంచి ఏంటి, ఏమేమి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేశారు, ఏమేమి పనులు చేశారు, అన్ని వేల కోట్ల రూపాయలు దాని మీద ఖర్చు పెట్టారు. 14 నుంచి 19 వరకు కూడా. ఆ 19 నుంచి జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ నాయకులు పదే పదే నీరు చెట్టు బిల్లులు ఇవ్వండి, రిలీజ్ చేయండి అని కోర్టులకు వెళ్ళి కేసులు వేశారు, ప్రెస్ మీట్లు పెట్టారు. ఎందుకంటే నామినేషన్ పద్ధతిలో ఆ పనులన్నీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల అకౌంట్లోకి వెళ్ళిపోయాయి అన్నది ఓపెన్ సీక్రెటే. సో న్యాయస్థానాల ప్రెజరు, మరికొంత ప్రెజరు, జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు కూడా కొన్ని నిధులు విడుదల చేసింది వాటి కోసం, బట్ పూర్తి స్థాయిలో చేయలేదట. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ దాని కింద కూడా అటు ఇటు 1000 కోట్ల రూపాయలు ఏమో ఉన్నాయట, 1000 కోట్ల రూపాయలు ఏమో ఉన్నాయట. మరి ఇంకా ఎంత ఉందాలో తేల్చాలట, ఎంత ఉందో పెండింగు. మొదటి విడతగా 259 కోట్లు రిలీజ్ చేయాలి అని చంద్రబాబు నాయుడు గారు పయ్యావుల కేశవ్ గారిని, నిమ్మల రామానాయుడు గారిని, అనగాని సత్యప్రసాద్ వీళ్ళ ముగ్గురిని పిలిచి మాట్లాడి మొదటి విడతగా 259 కోట్లు రిలీజ్ చేయండి నీరు చెట్టు కింద పెండింగ్ బిల్లులకు అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. అది ఒక 1000 కోట్ల రూపాయల వరకు పైన ఉంది, 1000 కోట్ల పైన అన్నది ఒక అంచనా. ఇంకా ఎంత ఎక్కువ ఉందో తెలియదు. మరి దానిలో అంత పనులు ఏం అద్భుతాలు చేశారో, దానివల్ల ఏమేం జరిగినాయో, ఏమేం ప్రయోజనాలు కలుగుతున్నాయో తెలియదు. ఏవైతే తెలుగుదేశం పార్టీ వాళ్లకు మేలు జరిగినాయి, మేలు జరిగే విధంగా వీళ్ళు కొన్ని కార్యక్రమాలు రూపకల్పన చేశారని చెప్పి విమర్శలు వచ్చాయో దానికి మొదటి ప్రియారిటీగా ఈ డబ్బులు అయితే రిలీజ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారబ్బా. కానీ అండి.